మరో 2 రోజుల్లోనే మిధున రాశి వారి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం, ఊహించని మార్పులు, ఈ ఒక్క విషయంలో జాగ్రత్త. మరొక 2 రోజుల్లోనే మిధున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? ఒక స్త్రీ ప్రవేశం కారణంగా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిధున రాశి వారికి ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష్య చక్రంలో 3వ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కూడా కలిగి ఉంటారు. కాల అనుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ప్రారంభించిన కార్యక్రమాలు అన్నీ కూడా తోటి వారి సహకారంతో వీరు పూర్తిగా పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన వాతావరణాన్ని అయితే గడుపుతారు. మీ బుద్ధి బలంతో కీలక సమస్యలను కూడా పరిష్కరించి అందరి మన్ననలు కూడా పొందుతారు. శ్రీ గణపతి ఆరాధన చేస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో లాభదాయకమైన ఫలితాలు ఉన్నాయండి. స్థిరమైన ఆలోచనలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ప్రారంభించిన పనులు వెంటనే పూర్తి అవుతాయి. ఆశించిన ఫలితాల కన్నా మేలైన ఫలితాలను అందుకుంటారు. మీ మీ రంగాలలో మీదే పైచేయి అవుతుంది. దైవ బలం మీకు అనుకూలిస్తుంది. విశేషమైన ఆర్థిక ఫలితాలు ఉన్నాయి. ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితాలు ఉంటాయి. ఒక శుభవార్త మీకు ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. బంధు ప్రీతి ఉంటుంది. ఇష్టదైవ సందర్శనం మీకు ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుంది అని చెప్పవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి శ్రమకు తగిన గుర్తింపు అనేది ఈ సమయంలో వస్తుంది. ఆర్థికంగా మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. మీరు తీసుకునే నిర్ణయాలు మీకు ఫలిస్తాయి. సత్కాలక్షేపం కాలం కారణంగా కాలం ఆనందంగా గడుస్తుంది. ఇష్ట దైవారాధన మీకు శుభకరం. మీ మీ రంగాలలో కొంచెం ఆచితూచి ముందడుగు వేయాల్సి ఉంటుంది. గత అనుభవంతో పనిచేస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దండి. శ్రమ పెరుగుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తే మేలు, మంచి చేయకపోతే చెడు అవుతుంది. అనవసర విషయాల్లో తల దూర్చకండి. మొహమాటాన్ని దరిచేరనీయకండి. మిత్రుల సూచనలు వీరికి మేలు చేస్తాయి.
ఆత్మబలంతో పనిచేయండి, ఒత్తిడి తగ్గుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తే మేలు. ఈశ్వర ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా సత్ఫలితాలను ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితం అంతా కూడా మారబోతూ ఉంది. వీరు కోరుకున్న జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. కెరియర్ పరంగా కూడా చాలా మంచి సమయం అయితే ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారు ఉన్నతాధికారులతో మంచి సంబంధాలను కూడా ఈ సమయంలో కలిగి ఉంటారు. మరియు మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించి కొన్ని శుభవార్తలు కూడా మీకు ఈ సమయంలో వినపడతాయి. మీరు మీ యొక్క మేనేజర్లు లేదా సహోద్యోగుల నుండి ప్రశంసలు పొందుతారు. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి వారు లేదా ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలకు హాజరయ్యే వారు కూడా తమ యొక్క ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారి ఆరోగ్యపరంగా సాధారణ సమయం అయితే ఉంటుందండి. ఎందుకంటే మీరు రక్తపోటు మరియు వేడికి సంబంధించిన ఆరోగ్య సమస్యల పట్ల శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ప్రథమార్థంలో చర్మానికి మరియు కడుపుకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ద్వితీయార్థంలో మీకు మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. వ్యాపారంలో ఉన్న వారికి మంచి సమయం ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారం అభివృద్ధి చెందడమే కాకుండా మంచి ఆదాయాన్ని కూడా మీరు పొందుతారు. ఈ రాశివారు భాగస్వాములతో ఈ సమయంలో వ్యవహరించేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఇతరుల కారణంగా మీ మధ్య కొన్ని అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇతరులు చెప్పే మాటలు నమ్మకుండా మీరు స్వయంగా మాట్లాడి సమస్యలను తొలగించుకోవడం మేలు. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి చెందినటువంటి విద్యార్థులు తమ యొక్క రంగంలో ఆశించిన ఫలితాలను మరియు విజయాన్ని పొందడం కారణంగా వీరికి చాలా మంచి సమయం ఉంటుంది. మీరు ఈ సమయంలో విహారయాత్రలకు వెళ్ళవచ్చు లేదా సమీప ప్రదేశాలను సందర్శించవచ్చు. విదేశాలలో కానీ లేదా పేరున్నటువంటి విద్యా సంస్థల్లో కానీ ఉన్నత విద్యకు ప్రయత్నం చేస్తున్న వారికి ఈ నెల చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను అయితే కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. చూసారు కదా, mithuna rasi వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి అనే విషయం గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశికి చెందిన వారు చాలా అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషపడతారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి చంచల స్వభావం అనేది ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం కలిగి ఉంటారు. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ రాశికి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఏ వ్యవహారమైనా సరే వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి వివాదాలు వీరు చాలా దూరంగా ఉండాల్సి ఉంటుంది. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి వీరు ఎప్పుడూ కూడా తప్పకుండా పోరాడతారు.
ఈ రాశి వారి తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడేస్తారు. రెండు పక్షములా నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుకు వీరు తమ చతుర్యంతో సరిదిద్దుతారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో జరిగే అవకాశాలు అయితే వీరి జీవితంలో ఉన్నాయండి. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నతాశయాలతో ముందుకు వెళ్తారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు కూడా సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపైన ఎనలేని మమకారం అయితే ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు సర్వుల అభిప్రాయాలను అంగీకరించే స్వభావం కలవారుగా ఉంటారు. ఎటువంటి గందరగోళం కూడా లేకుండా నిశ్శబ్దంగా అనుకున్న దానిని సాధించేవారుగా ఉంటారు. చంచల స్వభావం కలిగిన మిథున రాశి వారి మెప్పును పొందడం చాలా సులభం. అయితే ఇదే కారణంతో వారికి దూరమయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ రాశి వారు అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటారు. ముఖ్యంగా వ్యాయామం చేయని వారు కావడంతో వీరికి అనారోగ్య సమస్యలు తేలిగ్గా వస్తాయి. జ్వరం దగ్గర నుండి మొదలై పెద్ద పెద్ద సమస్యలుగా మారే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీరికి ఆరోగ్యం పట్ల అంత శ్రద్ధ అయితే ఉండదు కనుక. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.